హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో చేపలతో నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా చేపలని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఇలా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అందులో చేప ముక్కలను వేయాలి. ఇవి వేసిన రెండు నిమిషాల తర్వాత వాటిని ఇలా జల్లిగంటతో కలుపుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ చేప ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె ఉంచుకొని ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలను ఇలా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్ని పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసి గరిటెతో మొత్తం కారం చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పచ్చడి చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.